Andhra Pradesh Assembly సమావేశాలు ఈ నెల 18వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ మేరకు గవర్నర్ అబ్దుల్ నజీర్ అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. 18వ తారీఖు ఉదయం 9 గంటలకు అసెంబ్లీ, ఉదయం 10 గంటలకు శాసన మండలి అయితే ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలోనే గత సంవత్సరం కాలంలో అంటే గడిచిన 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చిన పథకాల గురించి, ప్రజలకు జరిగిన మంచి గురించి చెప్పుకునేందుకు కూటమి ప్రభుత్వం ఆసక్తిగా ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటిలాగే తమకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే తప్ప సభకు వచ్చే అవకాశం కనబడడం లేదు. దాన్ని ఇటీవల వాళ్ళు ప్రస్ఫుటం కూడా చేయడం జరిగింది. దాని గురించి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ గత కొన్ని రోజులుగా కూటమి ప్రభుత్వం పైన జరుగుతున్న నెగిటివ్ ప్రాపగాండాని అసెంబ్లీ వేదికగా మంత్రులందరూ తీవ్రంగా తిప్పికొట్టాలని కూటమి ప్రభుత్వం అయితే భావించింది. దీనికి సంబంధించి నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా దీని గురించి చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో జరుగుతున్న ఫేక్ ప్రాపగాండా గురించి, ఎస్పెషల్లీ పెడుతున్న ఫేక్ న్యూస్ల గురించి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కొత్తగా బిల్లు పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టి సోషల్ మీడియాలో ఎస్పెషల్లీ ఫేక్ న్యూస్ ఎవరైతే ప్రాపగాండా చేస్తున్నారో ఆ ప్రాపగాండా చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకునేందుకు కొత్తగా ఒక బిల్లును కూడా తేబోతున్నట్టు కనిపిస్తుంది. దీంతో పాటుగానే ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొని ఉన్న బనకచర్ల ప్రాజెక్టు గురించి తీవ్రంగా చర్చ అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి లిక్కర్ స్కామ్ కేసు ఇప్పటికే చాలా మలుపులు తిరిగింది. ఈ మలుపులు తిరిగిన నేపథ్యంలో చాలా కీలకంగా ఉన్న లిక్కర్ కేసుకు సంబంధించి కూడా ఏపీ అసెంబ్లీలో సమావేశంలో చర్చ జరిగే అవకాశం ఉంది. ఒక పక్క అసెంబ్లీ సమావేశాల్లో తాము చేసిన మంచిని చెప్పుకుంటేనే, రెండో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చే నెగిటివ్ ప్రాపగాండాన్ని ఖండించాలని కూటమి ప్రభుత్వం ఎంతగానో భావిస్తుంది. ఈ క్రమంలో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మినహా రిమైనింగ్ 10 మంది అసెంబ్లీకి రావాలని, ఖచ్చితంగా ఆ 10 మంది అయినా వస్తే వాళ్ళ ప్రభుత్వంలో చేసిన అవినీతిని కానీ వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను కానీ ఎండగడ్డానికి అవకాశం ఉండిద్దని సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులందరూ భావించడం జరుగుతుంది. క్రమంలోనే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఎక్స్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిగిలిన వాళ్ళు ఎవరైనా కూడా సభకు వస్తే, జగన్మోహన్ రెడ్డి మినహా మిగిలిన వాళ్ళు సభకు వస్తే వాళ్ళతో ఖచ్చితంగా వీళ్ళని గట్టిగా ఎండగట్టవచ్చు. దాంతోపాటుగానే గట్టిగా నిలదీసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాసన మండలిలో బలం ఎక్కువగా ఉంది. అక్కడ బొత్స సత్యనారాయణ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఏది జరిగినా కానీ కౌంటర్ ఇచ్చేందుకు శాసన సభలో ఎలాంటి విషయం జరిగినా కానీ శాసన మండలిలో ఈసారి వాడి వేడిగానే చర్చ జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడే నిన్న అసెంబ్లీ సమావేశానికి సంబంధించి, దానికంటే ముందు జరిగిన కేబినెట్ సమావేశానికి సంబంధించి నిన్న తీసుకున్న డెసిషన్లు తీసుకుంటే ఏపీ వ్యాప్తంగా ఉన్న 10 మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చే డిమాండ్కి సంబంధించి కేబినెట్ అయితే అప్రూవల్ తీసుకోవడం జరిగింది. సో దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసన మండలిలో చాలా ఎక్కువగా డిమాండ్ చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగానే లిక్కర్ కేసు గురించి, దాంతో పాటుగా ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఏ అయితే రైతులకు సంబంధించి గిట్టుబాటు ధరల గురించి కానీ, యూరియా గురించి కానీ, నిన్న పులివెందులో జరిగిన పులివెందుల బై ఎలక్షన్కి సంబంధించి కానీ, వీటన్నిటిపైన కూడా శాసన మండలిలో ఈసారి ఖచ్చితంగా వాడివేడి చర్చ అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ హాట్ టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వస్తారా రారా? జగన్మోహన్ రెడ్డి రాకపోతే కూటమి ప్రభుత్వం ఆయన పైన ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కూడా జరిగిన అసెంబ్లీ సమావేశాలు వచ్చారు, కేవలం అరగంట మాత్రమే ఉండి వెళ్ళిపోయారని స్పీకరే చెప్పడం జరిగింది. సో ఈసారి ఎలాంటి ప్రతిపాదనలు పెడతారు, ఈసారి ఎలాంటి రూల్స్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకువస్తారు, ఆ రూల్స్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డిపై ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది సర్వత్రా ఉత్కంఠగా అయితే మారింది.